చాలా ఫస్ట్ భయంగా ఉంది. ఇన్ని మందిని చూస్తే ఫస్ట్ మాటలు రావట్లే. ఇప్పుడు ఎక్కడో కొంచెం ధైర్యం. నా ఫస్ట్ సినిమా నేను మా ఫాదర్ నన్ను పిలుచుకెళ్ళి మాధవపెద్ది సురేష్ గారు మ్యూజిక్ డైరెక్టర్లో ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో నేను ఫస్ట్ సంపాదించుకున్న జీతం 30 రూపాయలు. సినిమా వచ్చి భైరవ దీపం. ఆ సినిమాలో ఆ బెడ్ ఇవన్నీ గాల్లో పైనకి వెళ్ళేటప్పుడు వెనకాల చిన్న ఆర్ఆర్ వస్తూ ఉంటుంది. సో ఆర్ఆర్కి నేను వాయించాను అనమాట. సో నా ఫస్ట్ సంపాదన బాలయ్య గారి సినిమాతోనే స్టార్ట్ అయింది. సో ఈరోజు 99 ఫిలిం కంపోజ్ చేస్తానని కల్లో కూడా అనుకోలే. So it's a dream. నేను మీలో ఒక్కడిని కానీ ఒక ఫ్యాన్గానే ఎంజాయ్ చేస్తున్నాను బాలయ్య గారిని. అంటే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు నా favourite films, legend. So Balayya గారి స్క్రీన్ ప్రెసెన్స్కి ఆర్ఆర్ చేయడం చాలా చాలా కష్టం. సేమ్ టైం సాంగ్ చేయడం ఇంకా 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 కష్టం. ఆ స్క్రీన్ టెంపో, ఆయన ఎనర్జీని మ్యాచ్ చేయాలంటే చాలా చాలా కష్టం. చాలా చాలా it's very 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 చాలా మెచ్యూరిటీ ఉండాలి. చాలా లెజెండ్ కంపోజర్స్ లైక్ కోటి గారి దగ్గర నుంచి, మణిశర్మ గారి దగ్గర నుంచి, డిఎస్పి దగ్గర నుంచి చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ ఆయనకి చాలా చాలా సూపర్ డూపర్ సాంగ్స్ ఇచ్చారు. సో ఈరోజు ఈ 99 ఫిలిం కంపోజ్ చేసేటప్పుడు చాలా టెన్స్డ్గా ఉండింది. అండ్ Sriwass ఒక నా big brother, he gave me a very big very big shoulder. I have to thank Kona Venkat garu and Gopi Mohan, Sridhar Sippanna, Shyam K Naidu, the whole team. ఈరోజు మేము కష్టపడి ఈరోజు ఈ Dictator అనే సినిమాని చాలా గ్రాండియర్గా మీ ముందు తీసుకొస్తాం.